Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్. ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసిన అప్పెంత? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో శ్రీలంకలా మారబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో జింబాబ్వేలా మారబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత సర్కారు మొత్తం కూడా అప్పు తీసుకురాని మంగళవారం లేదు. మంగళవారం వస్తే రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బాండ్లు వేలం ద్వారా డబ్బులు సమకూర్చుకుంటోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా అప్పుల మీదే నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వచ్చే 25 సంవత్సరాలకు తాకట్టు పెట్టి అప్పులు తీర్చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న అప్పులు తీర్చాలంటే సంవత్సరానికి 70-80 వేల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. ఈ స్థాయిలో ఆర్థికంగా వెనకబడిపోయి ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితిలో ఉన్న ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే కూటమి అధికారంలోకి రావాలి. కూటమి అధికారంలోకి వస్తే మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అంటూ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కాదు, చాలామంది మేధావులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చెప్పారు. భారీగా అప్పులు చేసింది మనకు తెలిసిన అప్పులే 10 లక్షల కోట్లు, ఇంకా ప్రభుత్వం దాచేసి చేసిన అప్పులు ఎన్నో తెలియదు మనకి. ఇది కాకుండా 1 లక్ష, 1.5 లక్షల కోట్ల రూపాయల కాంట్రాక్టులు బిల్లు చెల్లించకుండా వెళ్ళిపోయింది. ఇవన్నీ కలిస్తే 15,000 కోట్లు ఉందో 20,000 కోట్లు ఉందో అంటూ చాలామంది మాట్లాడారు. పెద్ద మనుషులు, సమాజంలో గౌరవం ఉన్న చాలామంది పెద్ద మనుషులు మాట్లాడారు. పేర్లు చెప్పదలుచుకోవట్లేదు నేను ఇక్కడ. చాలామంది ఎకనామిస్టుల పేరుతో పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ప్రెస్ కాన్ఫరెన్స్ చూపిస్తున్నారు. సో 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారంటూ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారిని కలిసి కంప్లైంట్ చేశారు. ఈ స్థాయిలో అప్పులు చేశారు, దోచేస్తున్నారు చూడండి అంటూ. సో పార్లమెంటు వేదికగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించిన అప్పులపైన ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడ తప్పు పట్టాల్సిన అవసరం కనపట్ల. రీసెంట్ పరిణామాలు బట్టి చూస్తే వాళ్ళు ఎప్పుడు కూడా అప్పులకు సంబంధించిన అంశంపైన క్లారిటీ ఇస్తూ వస్తున్నారు. 6.5 లక్షల కోట్లు ఎంతో అప్పులు చేశారు అంటూ చెప్తూ వచ్చారు. ఆ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన అంశం పైన కూడా రాష్ట్రానికి సంబంధించిన మేధావులు, రాష్ట్రానికి సంబంధించిన ఉన్నతమైన మీడియా, రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ పార్టీలు మాట్లాడింది ఏంటి అంటే, అవి కేంద్రం చెప్తున్న లెక్కలు ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వానికి తెలిసి FRBM limit ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి తెలిసి వాళ్ళు చేసిన అప్పులు అవి. ఇవి కాకుండా కార్పొరేషన్ల ద్వారా చేసిన అప్పులు ఇంకా చాలా ఉన్నాయి. అవి కలిపితే 10 లక్షలు, 12 లక్షలు, 13 లక్షలు, 14 లక్షలు అయి ఉంటాయి అని చెప్తూ వచ్చారు. సో చాలా పెద్ద మీడియా హౌసెస్ ఉన్నాయి మనకి, చాలా సౌండ్ చేయగలం కాబట్టి ప్రజలకు అది ఎక్కిచ్చేశారు. అప్పుల్లో కూరుకుపోయింది అంటూ చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా చెప్తున్న లెక్కలే 6,46,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్పుగా చెప్తున్నారు.
సో జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో 5 సంవత్సరాల కాలంలో అప్పుల్లో పెరుగుదల చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సర్కారు హయాంలో కంటే తక్కువగా ఉంది, చాలా చాలా తక్కువగా ఉంది, ఆల్మోస్ట్ 50% తక్కువగా ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు. ఆయన చెప్తున్నది కూడా అసెంబ్లీలో ప్రభుత్వం చెప్పిన నంబర్స్ని బేస్ చేసుకొని. సో మేము చేసిన అప్పులు ఇవే అంటూ ఈయన ఎన్నికలకు ముందు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా కూడా ఒక బోర్డు వేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పడం చూశారు. సో అప్పులకు సంబంధించిన అంశం పైన 13 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు అంటూ చెప్తూ వచ్చిన, రోజు చెబుతూ వస్తున్న రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, ప్రధానంగా కూటమిలోని 3 ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ 6.5 లక్షల కోట్లు కరెక్టా, 13 లక్షల కోట్లు కరెక్టా అనేది క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. నిజానికి అసెంబ్లీ వేదికగానే 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అంటూ చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేసిన సందర్భంగా చెప్పారు. సో అప్పటికే 3 లక్షల కోట్లు తగ్గిపోయింది. 13 లక్షల కోట్లు అంటూ మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్లో ఊరూరు తిరిగి అసెంబ్లీకి వచ్చేసరికి శ్వేతపత్రాలు విడుదల సందర్భంగా 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అంటూ ఆయన చెప్తూ వచ్చారు. సో అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేసినప్పుడు 10 లక్షల కోట్ల రూపాయల అప్పు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేసరికి 6.5 లక్షల కోట్లకు, 7 లక్షల కోట్లకు ఎందుకు పడిపోయింది? దీనికి ఆన్సరు నాకు తెలియదు. మిగతా రాజకీయ పార్టీలకు, ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కో తెలిసే అవకాశం లేదు. తెలిసే అవకాశం ఉంది, తెలియజెప్పాల్సింది ప్రభుత్వం. అదే ప్రభుత్వం శ్వేతపత్రాల గురించి మాట్లాడుతున్నప్పుడు 10 లక్షల కోట్లు అప్పంది. అదే ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు 6.5-7 లక్షల కోట్ల రూపాయలు అప్పంటోంది. ఏది నిజం? ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పింది ఒకటి, అసెంబ్లీలో శ్వేతపత్రాలు అప్పుడు చెప్పింది ఒకటి, అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు చెప్పింది ఒకటి. ఈ మూడింట్లో ఏది నిజం? ఏది నిజం అంటూ రాజకీయ పార్టీలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పైన, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసుకుంటే పక్కన పెట్టేసేయండి. ఈ రాష్ట్రం దివాలా తీసిపోయిందేమోనంటూ మీరే ఈ రాష్ట్రానికి సంబంధించిన బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేశారు కదా. 13-14 లక్షల కోట్ల అప్పున్న ఒక చిన్న రాష్ట్రంలో మనం పెట్టుబడులు పెడితే ఆ ప్రభుత్వం మనకిచ్చే ఇన్సెంటివ్స్ ఏంటి, ఆ ప్రభుత్వానికి సంబంధించిన పరిస్థితి ఏంటి, ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఫినాన్షియల్ స్టెబిలిటీ ఏంటి, ఆ రాష్ట్రానికి సంబంధించిన ఫినాన్షియల్ స్టెబిలిటీ ఏంటి అంటూ చాలామంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రంలో ఏమైనా రూపాయి పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు ఆందోళన చెంది ఉంటారుగా. ఇప్పటికి కూడా వాళ్ళకి అటువంటి ఆందోళన ఉంటుందిగా. పైగా మనం ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి బయట నుంచి పెట్టుబడులు వచ్చి అక్కడ ఇండస్ట్రీస్ వస్తే తప్ప డెవలప్ అయ్యే పరిస్థితి లేదు అని అందరూ నమ్ముతున్నాంగా. అప్పుడు మనం బయట నుంచి వాళ్ళని ఆకర్షించే ప్రయత్నమే చేయాలిగా. అలా ఆకర్షించాలంటే ఇక్కడున్న పరిస్థితి వాళ్ళకి వాస్తవంగా తెలియాలిగా. వాళ్ళకి వాస్తవంగా తెలియాలంటే ప్రభుత్వం చెప్పాలిగా. ప్రభుత్వం చెప్తున్న నంబర్లోనే డ్యూయల్ నెంబర్స్ ఉండకూడదుగా. డ్యూయల్ నెంబర్స్ ఉండకూడదు అంటే అప్పుడు 10 లక్షల కోట్లు ఎందుకన్నారు, ఇప్పుడు 6.5-7 లక్షల కోట్లు ఎందుకంటున్నారు అనేది మీరే క్లారిటీ ఇవ్వాలిగా. ఎవరికి ఇవ్వాలి క్లారిటీ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న మిగతా పారిశ్రామికవేత్తలకు, బయట ఉన్న ఎకనమిస్టులకు కూడా దానిపైన క్లారిటీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కాదు, ఆంధ్రప్రదేశ్ జింబాబ్వే కూడా కాదు. ఆంధ్రప్రదేశ్ అప్పుల పెరుగుదల శాతం గడిచిన 5 ఏళ్లలో చాలా డిసిప్లిన్డ్గా ఉంది. FRBM limit కంటే కూడా లోపలే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇంకా పెద్ద ఎత్తున అప్పులు చేయడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఫినాన్షియల్గా ఉన్న ఇబ్బంది ఏం లేదు అని ప్రభుత్వం బయట నుంచి ఇక్కడ పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్లకు ఒక భరోసా కల్పించాలి, ఒక ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. సో దానికోసమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుందనో, ఎలక్షన్లు అయిపోయింది మనం చెప్పేశాం, మళ్ళీ 5 ఏళ్ళకి ఎలక్షను, జనాల సంగతి అప్పుడు చూసుకుందాం అని మాట్లాడితే బాధ్యత రాహిత్యం అవుతుంది. సో ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు అంటూ శాసనసభను తప్పుదారి పట్టించిందా? 13 లక్షల కోట్ల అప్పు అంటూ రాష్ట్ర ప్రజలందరినీ తప్పుదారి పట్టించిందా? లేదా నిన్న పొరపాటున పయ్యావుల కేశవ్ గారు 6.5 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అని చెప్పారా? ఏదో ఒకటి మాత్రమే నిజం ఉంటుంది, మూడు నిజం ఉండే అవకాశం లేదు. సో ఆ ఒక్క నిజమేంటో కూటమికి సంబంధించిన నాయకుల వైపు నుంచి వస్తే, ఆన్సర్ వస్తే అది వినడానికి బాగుంటుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టి, మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు, నిన్న హాలిడే ఇచ్చారు. ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్న సందర్భానికి ప్రభుత్వం వైపు నుంచి అసలు అప్పులు ఎన్ని అనే క్లారిటీ లేదు. అసలు అప్పులు ఎన్ని క్లారిటీ ఇంత బయట ఇంత చర్చ జరుగుతుంది, సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. బహుశా అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలకు ఈరోజు తిరిగింది మాట్లాడడానికి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధానమైన మీడియాకు ఏది తప్పు, వీళ్ళు అంతకుముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్పారని కాస్త కూర్చొని అనలైజ్ చేసి ప్రజల కోణంలోంచి ఆలోచించి రాసే ఓపిక చాలా తక్కువ మందికి మాత్రమే ఉంది. అటువంటి తక్కువ మందికి రీచ్ తక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజలను ఉద్ధరించడం కోసం పెట్టామని మీడియా హౌస్లు ఎవరిని ఉద్ధరించడం కోసం పనిచేస్తున్నా ఈ ఒక్క ఇష్యూ చూస్తే అర్థమైపోతుంది. కాబట్టి ఈ అంశం పైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. అది కరెక్టా, ఇది కరెక్టా, వీళ్ళు చెప్తుంది కరెక్టా, క్లారిటీ ఇస్తే ఆంధ్రప్రదేశ్ అప్పుల అంశం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు, ఆంధ్రప్రదేశ్కి రావాలనుకుంటున్న కంపెనీలు ఒక కంక్లూజన్కి రావడానికి సంబంధించిన అవసరం ఉంటుంది.
చంద్రబాబు నాయుడు ఇంకా ఒక అడుగు ముందుకేస్తూ చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా వస్తూ ఉంటాడు. స్పిల్ ఓవర్ అకౌంట్స్ మీద కూడా ఒక ఇదే రకమైన దుష్ప్రచారం ఈరోజు నేను చూపిస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం మామూలుగా స్పిల్ ఓవర్ అకౌంట్స్ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం నుంచి కాస్త కూస్తో నెక్స్ట్ ఇయర్కు మళ్ళీ స్పిల్ ఓవర్ అనేది ప్రతి బడ్జెట్ నుంచి ఇంకొక బడ్జెట్కు స్పిల్ ఓవర్ అనేది సర్వసాధారణంగా స్పిల్ ఓవర్ బిల్స్ అనేది ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోతూ దిగిపోతూ తాను స్పిల్ ఓవర్గా తాను బకాయిలు పెట్టిన బిల్సు మాకు ఇచ్చిపోయిన బిల్సు, ఆ బిల్సు మేము కట్టిన బిల్సు ఎంత అని చూస్తే 42,183 కోట్ల రూపాయలు మేము కట్టాం. ఆయన ఎక్కడెక్కడ బిల్స్ పెండింగ్ పెట్టిపోయాడు అని చెప్పి ఇంతకు ముందు చాలా సుదీర్ఘంగా కూడా చెప్పాను. మళ్ళీ అకౌంట్స్ను మళ్ళీ చెప్పాలి అని అంటే మళ్ళీ ఒకసారి ఇక్కడంతా కూడా కనపడతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీకి ఏ రకంగా 680 కోట్లు పెట్టాడు, విత్తన బకాయిలకి ఏ రకంగా 960 కోట్ల రూపాయలు తాను ఏ రకంగా ధాన్యం సేకరణ బకాయిలు, విత్తన సేకరణ బకాయిలు 360 కోట్లు, రకరకాలుగా ఏ రకంగా పెట్టుకున్నాడు. పవర్ బిల్స్ ఏ రకంగా, పవర్ సబ్సిడీ ఏ రకంగా తాను ఇవ్వకపోవడం వల్ల తాను డిస్కాములకు పెట్టిన బకాయిలు ఏ రకంగా ఉన్నాయి, అన్నీ కూడా చూసుకుంటే మొత్తం consumer affairs food and civil supplies 5,786 కోట్లు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ 180 కోట్లు, women and child welfare department 265 కోట్లు, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ 19 కోట్లు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ 2,378 కోట్లు, AP seed development corporation limited 249 కోట్లు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ 1,084 కోట్లు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ 59 కోట్లు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ 88 కోట్లు, ఇండస్ట్రీస్ కామర్స్ షుగర్ డిపార్ట్మెంట్ 200 కోట్లు, డైరీ డెవలప్మెంట్ 72 కోట్లు, school education mid day meals 148 కోట్లు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ 1,100 కోట్లు, ఏపీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆర్టీఎఫ్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 2,800 కోట్లు, ఏపీఎంఎస్ఐడిసి 142 కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు 680 కోట్లు, ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ 154 కోట్లు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ 848 కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ అది 2,036 కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ 1,200 కోట్లు, కమిషనర్ రూరల్ డెవలప్మెంట్ ఎన్ఆర్ఈజిఎస్ 2,340 కోట్లు, ఆర్డబ్ల్యూఎస్ బకాయిలు 2,757 కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్ 76 కోట్లు, ఎనర్జీ 9,823 కోట్లు, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ అన్నీ కలుపుకుంటే ఏ రకంగా 42,183 కోట్లు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకమునుపు తానిచ్చిన గిఫ్ట్. ఇలా సర్వసహజంగా ఈ బిల్లులు గిఫ్ట్గా ఈయన ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మేమే ఈ బిల్లులన్నీ కూడా కట్టడం జరుగుతుంది. అయితే దీన్ని కూడా ఆయన రాద్ధాంతం చేస్తాడు. ఏదో కొత్తగా బహుశా ఇన్ని వేల కోట్లు బహుశా ఏ ప్రభుత్వం బహుశా గిఫ్ట్గా ఇవ్వరు. ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆ గిఫ్ట్ ఎక్కువ ఇచ్చినాడు. మిగతా ఏ ప్రభుత్వాలైనా ఇంతింత గిఫ్ట్లు ఎవరికి ఇవ్వరు. అయినా కానీ మేము చిరునవ్వుతోనే కట్టాం, దాని గురించి మేమేం కంప్లైంట్ ఏం చేయాల. ఇలా సర్వసాధారణంగా జరిగే విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించి ఏదో ఏదో జరిగిపోతూ ఉంది, జరిగిపోయింది అనే భ్రాంతి కలిగించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయడంలో దిట్ట.
ఈరోజు ఇంకొక మాట కూడా చెప్తున్నాను మీ అందరికీ, కరెంటు ఛార్జీ పెంచను, తగ్గిస్తా.